ఇప్పుడు రాష్ట్రంలో తీవ్రమైన కొరత ఉందని చెప్పేసి ఛత్తీస్గఢ్తో మాట్లాడి ఒక ఎంఓయు రెండు రాష్ట్రాలు చేసుకోవడం జరిగింది. ఈ రెండు రాష్ట్రాలు చేసుకున్న తర్వాత రాష్ట్ర డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఒక డ్రాఫ్ట్ నమూనా ఒప్పందము. ఈ నమూనా ఒప్పందాన్ని తీసుకొచ్చి తెలంగాణ రెగ్యులేటరీ కమిషన్ ముందు పెట్టారు. తెలంగాణ రెగ్యులేటరీ కమిషన్ దీనికి ఆమోదం చెప్పలే. చెప్పకుండా ఏం చెప్పిందంటే, దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సరి చేసుకొని మళ్ళీ ఛత్తీస్గఢ్తో మాట్లాడి మార్పులు చేసుకొని రండి, అప్పుడు ఆమోదం చెప్తామన్నారు. 2017 మార్చి ఏప్రిల్లో వాళ్ళు ఆర్డర్ ఇస్తే, ఇంట్రీమ్ ఆర్డర్ ఇస్తే, ఇప్పటి వరకు కూడా దాని మీద ఫైనల్గా డిస్కామ్లు రాలే, ఒక ఆమోదం లేదు. సో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్కి అప్రూవల్ లేదు ఇప్పటి వరకు, కమిషన్ అప్రూవల్ లేదు ఛత్తీస్గఢ్. మీరు ఆ డాక్యుమెంట్ నాకు అప్రూవ్డ్ అని కమిషన్ ఒక్క డాక్యుమెంట్ చూపెట్టండి, లేదు. ప్రొవిజనల్ టారిఫ్ అప్రూవల్ ఇచ్చారు అంతే, అక్కడి వరకే ఉంది. మనోళ్ళు ఏం చేశారు, 2017లో ప్రొవిజనల్ టారిఫ్ అప్రూవల్ అయితే ఇప్పటి వరకు కూడా రెగ్యులేటరీ కమిషన్కి రాలే. టెంపరీ లైసెన్స్ మీదనే బండిని నడుపుతున్నావు, అనేక యాక్సిడెంట్లు చేసినావు. నాకు రెగ్యులేటరీ కమిషన్ అప్రూవల్ ఇచ్చింది నీకు టెంపరీ లైసెన్స్ మీద, నీకు యాక్సిడెంట్లు చేయడానికి అనుమతి లేదు. ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ అంతేంది, ప్రజలకు జరిగిన యాక్సిడెంట్లు ఈ వేల కోట్ల భారాలు.